హాయ్, చలికాలంలో దొరికే మామిడి అల్లం. ఇలా మామిడి అల్లం, పచ్చిమిరపకాయలు చూడండి, ఉసిరికాయలు, ఉసిరికాయలేమో ఇలా చాలాసేపు నుంచి కూర్చొని చేస్తున్నా. ఉసిరికాయలు ఇలాగా చేయడం టైం పడుతుంది. అండ్ అల్లం తోలు తీయడం హెల్దీగా ఇమ్యూనిటీ కోసం, డైజెషన్ కోసం, ఉసిరికాయ లివర్ ప్యూరిఫికేషన్కి అండ్ అల్లం ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి చాలా మంచిది. మేము రెగ్యులర్గా మామిడి అల్లం అనే కాదు, శివ గారు రెగ్యులర్గా కూడా ఉసిరికాయ, పచ్చిమిర్చి, అల్లం, రెగ్యులర్ అల్లం కూడా ఇలా స్లైస్ చేసి దీనిలో నిమ్మరసం, ఉప్పు వేసి టాస్ చేసి పెట్టేస్తారు. ఒక వన్ వీక్లో ఈ జార్ ఫినిష్ అయిపోతుంది మా ఇంట్లో. నేను ఇంతవరకు మామిడి అల్లం ఎప్పుడు యూజ్ చేయలేదు. అండ్ మీరు మామిడి అల్లం అంటే ఏంటి అనుకుంటున్నారు కదా, చూడండి. అల్లం ఇలా తినగలమా? బట్ మామిడి అల్లం అలా తినేసేయచ్చు. మామిడికాయలాగే ఉంది. నాకు నిజంగా తెలీదు. I'm knowing మామిడి అల్లం for the first time. Shiva గారే చెప్పారు మామిడి అల్లం అని. సో తెప్పించి ఇవాళ మామిడి అల్లం యూస్ చేసి ఇది చేస్తున్నాం. శీతాకాలంలోనే దొరుకుతుంది కాబట్టి ఏదైనా మనం మన సీజనల్ ఫ్రూట్స్ని, సీజనల్ ఫుడ్స్ని వదిలేసి ఈ వెస్ట్రన్ గోలలో మునిగిపోతున్నాం. ఆయుర్వేద ప్రకారంగా కూడా ఈ మామిడి అల్లంని చాలా మెడిసిన్స్లో వాడతారు, చాలా మంచిది. మన రూట్స్లో ఉన్న రెసిపీస్ని మళ్ళీ మనం మన పిల్లలకి, మనం చేసి మన పిల్లలకి నేర్పిద్దాం. మామిడి అల్లంతో పచ్చడి చేయొచ్చు, ఇంకా చాలా చేయొచ్చు అని అమ్మ చెప్పారు. సో అవి నేర్చుకుని అవి కూడా చెప్తా. Seasonal fruits, seasonal vegetables and seasonal foods. మనకి ఇండియాకి ఏది అలవాటో, మన ముత్తాతల కాలం నుంచి మనకి ఏది అలవాటో, because మనం we are used to eat మనకి ఇక్కడ ఏం పండుతుందో అది, అదే మంచిది మనకి. ఇది రేపటికి చాలా బాగుంటుంది. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత త్రీ ఫోర్ డేస్ అయ్యే కొద్దీ ఇంకా సోకై సోకై టేస్ట్ ఎన్హాన్స్ అవుతూనే ఉంటుంది అనమాట. సో హెల్తీగా హ్యాపీగా ఇది మీరందరూ చేసి ఫాలో అవ్వండి. అండ్ పిల్లలకి ఇమ్యూనిటీ బూస్ట్ అయిందంటే ఈ సీజనల్ కాఫ్, కోల్డ్ అవన్నీ కూడా రావు. సో పిల్లలకి కూడా తినిపించండి.